Hi hello welcome to E nine six T V. నేను మీ సౌమ్య. ఈ రోజు మన ముందు the great astrologer Kiran Sharma గురువు గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. Energetic and evergreen.
Okay గురువు గారు, ప్రస్తుతం పగిలిన అద్దాల్లో మాత్రం ముఖాలు చూడొద్దు అని చెప్తూ ఉంటాం. ఎందుకంటే దాని వెనుక మన పెద్దలు చెప్పారు ఎందుకు చూడొద్దు ఏంటి అనేది. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్లో అందరూ మాట్లాడుతున్నది ఏంటంటే పగిలిన మొబైల్స్లో కూడా మనం చూడొద్దు అంటున్నారు, ఎందుకని?
ఒకటి ప్రశ్న, పెద్దవాళ్ళు మనకి ఎందుకు చెప్పారనే విషయంలో మీకు అంటే చాలామంది ప్రేక్షకులు తెలిసే అనుకుంటా నేను. అంటే ఒకటి శాస్త్ర ప్రకారంగా చెప్పాలంటే భిన్న దర్పణంలో మనకి అంటే ఒక మన యొక్క ముఖం కానివ్వండి, ఇతరత్ర మన యొక్క అవయవాలు కానివ్వండి, అంటే వికలమైనట్టు కనపడతాయి. అంటే అవయవాలు వికలమైనట్టు కనపడుతుంది. ఒక కన్ను కింది పైకున్నప్పుడు భయంగా కూడా కనపడుతుంది ఒక్కోసారి.
అవును.
సో అదొక కారణం. రెండవది ఏంటంటే ఆ భిన్న అద్దం వల్ల ఇంట్లో దరిద్రం ఏర్పడుతుంది. అంటే ఇంట్లో దరిద్రం ఏర్పడేది భిన్న అద్దం, అంటే పగిలిన అద్దం ఇంట్లో ఉండడం వల్ల భిన్నమైనటువంటి ఈ ఆలోచనలు పెరిగిపోయి పైశాచిక ప్రవృత్తి, అంటే మనిషికి ఉక్రోషం బాగా పెరుగుతుంది.
ఓకే.
సరే, పగిలిపోయిన అద్దానికి ఉక్రోషానికి ఈ దీనికైనా సంబంధం ఉందా అడగాలి మీరు. ఎందుకంటే సొసైటీ ఇప్పుడు సోషల్ మీడియాలో హంగామా ఎక్కువ చేస్తుంది కాబట్టి ఇలాంటి ప్రశ్నల్ని సాంకేతికంగా మనం ఎలా చూడాలనే విషయం తెలుసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతం మన ఇంట్లో ఒక అద్దం ఉంది, ఒక మనం అలంకరణ చేసుకునే అద్దం అనుకోండి, లేకపోతే వాష్రూమ్లో ఉన్నటువంటి అద్దం అనుకోండి. ఏదైనా సరే పగిలిపోయినప్పుడు ఒకవేళ పొరపాటున జారినప్పుడు ఏదైనా పడిపోయినప్పుడు గబక్క దాన్ని పట్టుకునే ప్రయత్నం, ఆసరాగా తీసుకునే ప్రయత్నం చేసామనుకుందాం. లేదు మన ఇంట్లో ఆడవాళ్ళు తుడిచే ప్రయత్నం అయితే ఇప్పుడు నీట్గా ఉండడం తుడిచే ప్రయత్నం చేస్తుంటారు. అప్పుడు ఈ చేయి కట్ అయిపోయింది అనుకో, పరిస్థితి ఏమిటి? ఇదొక విషయం. రెండవది రూపం, మనకు పడేటువంటి రూపాన్ని ఇప్పుడు ఒక అందమైన అమ్మాయి అయితే ఉంటే ఒక పర్వాలేదు బాగా ఉంటుంది, ఒక అందాన్ని చూసుకోగలుగుతాడు. కొద్దిగా అందవికారం ఉన్న అమ్మాయి ఆ ఫోన్లో కానీ ఆ యొక్క అద్దంలో కానీ చూసుకున్నప్పుడు ఇంకా కొద్ది ఇబ్బంది కలిగినప్పుడు తన గురించి అనుకో ఆత్మన్యూనతా భావం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది సైకాలజీ. సో ఈ సైకాలజికల్గా అది ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది.
ఓకే.
మనం తుడుస్తున్నప్పుడు ప్రమాదం ఏర్పడుతుంది. ఒక ఇంట్లో ఆడపిల్లకి అంటే ఒక మహిళకి ఏదైనా ప్రమాదం ఏర్పడితే ఇంట్లో ఉండే మగవాళ్ళందరికీ ఇతరత్ర పిల్లలకందరికీ కూడా ఉపవాసం ఉండడం తప్ప ఇంకోటి చేసే అవకాశం లేదు. అదొకటి. రెండవది, ఒక తీవ్రమైన రక్తస్రావం జరిగింది అనుకుందాం, అంటే తప్పకుండా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, ఆయన ఉద్యోగం మానేయాలి, పిల్లలు స్కూళ్ళు మానేయాలి, ఇవన్నీ కూడా గంధం అయిపోయి ఒక రెండు మూడు రోజుల వరకు ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నం అయిపోతుంది, ఒక ప్లానింగ్ అనేది దెబ్బతింటుంది. సో పెద్ద గాయమైనా ఇంట్లో ఆడపిల్లకి ఇబ్బంది, మగవాళ్ళకి ఇబ్బంది, ఉద్యోగ నష్టం, వ్యవహార నష్టాలు ఉంటాయి. కాబట్టి దానివల్ల ఆటోమేటిక్గా మూడు రోజులు, ఒక రోజున సెలవు ఇస్తారు వాడు, మూడు రోజులు సెలవు ఇవ్వడుగా ఉద్యోగం చేసేవాడు, కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళకి పేలాస్ వచ్చేస్తుంది.
అవును.
కాబట్టి ఆర్థిక నష్టం ఇలా జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇంట్లో ఏదైనా సరే పగిలిపోయిన అద్దం అనేది మన ఇంట్లో ఉండకూడదు. దేవుడి స్థానంలో అంటే దేవుడి పటాలు కూడా పగిలిపోయి ఉండడం వల్ల అరిష్టం ఏర్పడుతుంది. అంటే మానసిక కృంగుబాటు కారణమవుతుంది. భగవంతుడిని నువ్వు అలా చూసినప్పుడు భగవంతుడు ఎలా ఉండాలి? చాలా నీట్గా ఉండాలి. మనకు మనల్ని మనం చూసుకోవాలి. భగవంతుల్లో మనల్ని మనం చూసుకునేటువంటి ప్రయత్నం చేస్తే అటువంటి పగిలినటువంటి పటాలలో ఆ యొక్క ఫ్రేమ్లో మనకి భగవంతుని పెట్టకూడదు, అది మంచిది కాదు. అక్కడ కూడా చేసేటువంటి పూజ చేసే వ్యక్తులు తుడిచినప్పుడు చేయి తెగుతుంది, అదొక అనర్థం జరుగుతుంది, ఆ ఫోటో పాడైపోతుంది, ఇక మొత్తానికి మళ్ళీ కొత్త ఫోటో కొనుక్కోవాలి. ఆ మెంటల్ సెంటిమెంట్ ఎక్కువ ఉంటుంది. అంటే ప్రతి మనిషికి సెంటిమెంటల్గా ఉంటారు కాబట్టి ఏదో జరుగుతున్నటువంటి అపోహలు కూడా ఉంటారు.
హ్మ్.
కాబట్టి అలాంటివి కూడా మానసికంగా ఇబ్బంది కలిగిస్తాయి. కాబట్టి పగిలిన అద్దం ఇంట్లో ఉండకూడదు. పగిలిన గాజు గ్లాసు, పగిలినటువంటి ఏది కూడా గాజు వస్తువులు ఇంట్లో ఉండకూడదు, అది అరిష్టాన్ని కలిగిస్తుంది,
ఓకే. ఇంక్లూడింగ్ మనం తాగే కప్స్, సాసర్స్ ఏవైనా కూడా ఉండకూడదు.
ఉండకూడదు. ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్న మొబైల్ సెల్లో ఉన్నటువంటి ప్రమాదం.
హ్మ్.
Mobile same as it is. ఇప్పుడు మొబైల్ ఏంటి, నువ్వు ప్రతి ఒక్కటి సెర్చ్ చేస్తుంటావు, అంటే కంపల్సరీ ప్రమాదం జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అవును. అవును.
ప్రతి వ్యక్తి కూడా మొబైల్ ఎక్కువ చేస్తారు కాబట్టి పగిలిపోయిన అద్దం వల్ల, అంటే ఈ గొరిల్లా గ్లాసెస్ అంటారు కదా, అది తప్పకుండా వేయించుకొని చెప్పడం, లేదంటే లోపలదే పగిలిపోయింది అనుకోండి తప్పకుండా మీరు మార్చుకోవాల్సిందే. దాంట్లో కూడా సేమ్ ఇన్ఫర్మేషనే, ఏదైతే ఇంట్లో ఇన్ఫర్మేషన్ మనం ఇస్తున్నామో అటువంటి దాంట్లో కూడా భగవంతుడు అంటే మీరు లేవగానే ఫోటో చూసుకుంటారు, అమ్మ వాళ్ళ నాన్న ఫోటో ఉంటుంది, లేదా పిల్లల ఫోటో ఉంటుంది, లేదా భార్యాభర్తల ఫోటోలు ఉంటాయి, లేదా ఇతరత్ర ఫోటోలు పెట్టుకుంటారు.
హ్మ్.
అవి చూసినప్పుడు అది వంకరటింగి కనిపించినా అసౌకర్యంగా ఉన్నా దాన్ని సరి చేసుకోవడానికి గబక్కన మనం చేయిని తిప్పినప్పుడు తమ్ముడు తిప్పుతుంటాం మనం ఏది స్క్రోల్ చేయడానికి, అప్పుడు వేళ్ళు కనుక కప్చర్ అయిపోతే మళ్ళీ మనకు ఒక పది రోజులు ఇబ్బంది కలిగే అవకాశం.
హ్మ్. అవును.
కాబట్టి మొబైల్ ఫోన్స్లో కూడా చూడగలని చెప్పడం ఇదే కారణం తప్ప దానికి ఒక టెక్నాలజీ, దానికి వ్యతిరేకమైనటువంటి భావాలు, మొబైల్స్లోకి ఏమొచ్చింది అనేటువంటి వ్యక్తులు అడిగే ప్రశ్నలు, ఏంటి మొబైల్ అద్దం కూడా చూడొద్దా అనేటువంటి, అలాగే కనుపోతే కనుపోతే ఇంకేముంది, ఇంకేం చూడడానికి ఉండదు.
ఓకే. హ్మ్.
సో కాబట్టి కొత్త కొత్త అడిగే ప్రశ్నలన్నీ కూడా చాలా ఉంటాయి. కాబట్టి మనం ప్రకృతికి అనుకూలమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోవడానికి ఏవేవైతే భిన్నమవుతున్నాయి, పగిలిపోతున్నాయి, అవి ఇంట్లో ఉంటే అరిష్టం అని చెప్పడం తప్ప వాటి ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తులు కాదు. కాబట్టి అటువంటి పగిలిపోయిన ఏ వస్తువు అయినా సరే, గాజు కానీ పింగాణి పాత్రలు కానీ మనకి ప్రమాదాన్ని కలిగించే ఏ వస్తువు పగిలిన దాంట్లో కూడా మనం చూసుకోకపోవడం, వాడకపోవడం మంచిది.
ఓకే.
దానివల్ల ప్రయోజనం బాగా ఉంటుంది. అలా వాడకూడదు, శాస్త్ర నిషిద్ధము, సాంకేతికంగా కూడా నిషిద్ధం. కాబట్టి వాటిని అటువంటి వాడకండి, జాగ్రత్తగా ఉండండి. లక్ష్మీ కటాక్షం ఉండాలని కోరుకుంటూ శుభమస్తు. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.
ఓకే. గురుగారు, ఇంకోటి మీరు ఇంతకుముందు చెప్పారు కదా, మనం ఇంట్లో పటాలు పెట్టినప్పుడు అవి కూడా క్రాక్స్ ఉన్నాయి, మనం యూజ్ చేయొద్దు అంటూ. కొంతమంది ఇండ్లలో పాత ఫోటోలు ఉంటాయి, వాటిని తీసేసి వాటి ప్లేస్లో కొత్తవి పెట్టాలని రిప్లేస్ చేద్దామని అనుకుంటారు.
అవును.
ఆ పాత ఫోటోలను ఏం చేయాలి అసలు?